Welcome to my channel. ముందుగా రైతు సోదరులకు అందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో హోసూరు, వికోట, కలికిరి, వడ్డిపల్లి, పలమనేరు, కోలార్, మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆల్మోస్ట్ అయితే అన్ని మార్కెట్లు అయితే యాక్షన్ అయితే పూర్తి కంప్లీట్ అయిపోయిందినా. ఇక ముందుగా హోసూరు చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు, మచ్చకాయలు, డ్యామేజ్కి అన్ని మినహాయిస్తే సెకండ్ క్వాలిటీలు, క్లాసులు, టాపులు అన్నీ ఐదు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే హోసూరులో యావరేజ్ మార్కెట్ అయితే పలకడం జరిగింది. Five hundred rupees to seven fifty, पाँच सौ से सौ सात सौ पचास రూపాయల దాకా. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ కూడా పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ కూడా యా యావరేజ్ మార్కెట్ చూసుకుంటే మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే వీకోటలో పదహైదు కేజీల బాక్స్ పలికింది. Three hundred rupees to six hundred rupees. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు, పొడికాయలు, జ్యూస్ కాయలు అన్నీ కలిపి నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది పదహైదు కేజీల బాక్స్. ఈ సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Two fifty rupees four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Four hundred rupees to five fifty first quality. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు కలిపి చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు, hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే three hundred rupees to four hundred, మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ పలికింది. First quality four hundred rupees to six hundred rupees Vaddipalli fifteen K G box. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ ఉంటాయి. ఇక్కడ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే వేయడం జరిగింది. Hundred rupees to two hundred rupees Palamaner fifteen K G third quality. ఇక సెకండ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Second quality two hundred rupees to four hundred. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Four hundred rupees to five fifty first quality Palamaner fifteen K G box. ఇక అలాగే కోలార్ విషయానికి వస్తే ఇక్కడ టాప్ రేట్ ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ ఉంది. టాప్ రేట్ వచ్చి ఎనిమిది వందలు, top rate eight hundred rupees. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో పలకడం జరిగింది. Five hundred rupees to seven hundred rupees Kolar fifteen K G box. Second quality మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Three hundred rupees to four fifty rupees second quality Kolar. ఇక అలాగే Madanapalle విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. సూపర్ టాప్ పదమూడు వందలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఒక రెండు మండీల్లో, ఒక మూడు మండీలు అయితే పదమూడు వందలతో టాప్ రేట్ పడింది. Thirteen hundred rupees Madanapalle seventy K G box top rate. ఈ జ్యూస్ కాయలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. Juice fifty rupees to hundred rupees. ఈ థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు అన్నీ two fifty rupees six hundred rupees, రెండు వందల యాభై నుంచి ఆరు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Seven fifty rupees thousand rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు వేయడం జరిగింది. Hundred thousand rupees twelve hundred rupees, వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు అయితే క్లాస్ కాయలు వేయడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.